కేజే న్యూస్కి స్వాగతం. ఆంధ్రప్రదేశ్ రెవెన్యూ ఉద్యోగుల సంఘం అనంతపురం శాఖ ఆధ్వర్యంలో రెవెన్యూ హోంలో ఆంధ్రప్రదేశ్ రెవెన్యూ ఉద్యోగుల సంఘం అధ్యక్షుడు బొప్పరాజు వెంకటేశ్వర్లు మీడియా సమావేశం నిర్వహించారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ
పీఆర్సీ రావలసిన బకాయిలు, డిఏ తదితర అంశాలపై ప్రభుత్వ ఉద్యోగుల డిమాండ్లను ప్రభుత్వ ప్రధాన కార్యదర్శితో చర్చించడం జరిగిందని, ఆయన సానుకూలంగా స్పందించి ప్రభుత్వ దృష్టికి తీసుకువస్తామని పేర్కొన్నారు. అలాగే టీచర్స్ డే సందర్భంగా ముఖ్యమంత్రి చంద్రబాబు మాట్లాడుతూ మా ప్రభుత్వంలో ఉద్యోగులకు ఎటువంటి ఇబ్బందులు ఉండవని తెలిపారన్నారు. రాష్ట్రంలో పెద్ద పండుగ అయిన దసరా సందర్భంగా ప్రభుత్వ ఉద్యోగులకు రావాల్సిన 30,000 కోట్ల పెండింగ్ బకాయిలను విడుదల చేస్తారని ఆశిస్తున్నామన్నారు. గత ప్రభుత్వంలో ఉద్యోగులు తీవ్ర ఇబ్బందులు ఎదుర్కొన్నారని, ఈ ప్రభుత్వంలో అయినా ఉద్యోగులకు మంచి జరుగుతుందని ఆశిస్తున్నామని తెలిపారు. కార్యక్రమంలో రెవెన్యూ ఉద్యోగ సంఘం నాయకులు పాల్గొన్నారు.
జిందాబాద్ ఏపీ రెవెన్యూ అసోసియేషన్ విజయవంతం చేయాలి. రాష్ట్ర రెవెన్యూ క్రీడలను విజయవంతం చేయాలి.
సో ఓకేనా సార్, స్టార్ట్ చేద్దామా? అలాగే అలాగే సార్, అలాగే. ఏపీజేఏసీ అమరావతి పక్షాన మేము పిఆర్సీ కానీ లేదా రావాల్సినటువంటి బకాయిలు కానీ లేదా డిఏలు కానీ వీటన్నిటి అంశంలో కూడా గౌరవ చీఫ్ సెక్రటరీ గారు గత నెలలో జరిగినటువంటి సమావేశంలో చాలా డీటెయిల్గా సుమారు 5 నుంచి 6 గంటల సేపు ఆ యొక్క చర్చలు జరగడం జరిగింది. సో వారు గౌరవ ముఖ్యమంత్రి గారి దృష్టికి తీసుకెళ్ళి వీలైనంత త్వరగా మాకు పరిష్కారం కావాలి, మా అంశాల మీద చర్చించాలని ఇప్పటికే వారి దృష్టికి తీసుకువెళ్ళాం. సో మేము వేచి చూస్తూ ఉన్నాం. తప్పకుండా గౌరవ ముఖ్యమంత్రి గారు ఇటీవల టీచర్స్ డేలో చాలా స్పష్టంగా నా హయాంలో ప్రభుత్వ ఉద్యోగులకు ఏ రోజు కూడా అన్యాయం జరగలేదు, తప్పకుండా వారికి అన్ని రకాలుగా మేము వారి సమస్యలను పరిష్కరిస్తామని టీచర్స్ డే సందర్భంగా చెప్పినటువంటి మాటలు ఈ రాష్ట్రంలో ఉన్నటువంటి ప్రతి ఉద్యోగి, ఉపాధ్యాయుడు అందరూ కూడా ఆలకించడం జరిగింది. సో తప్పకుండా మేమైతే ఆశాభావంతోనే ఉన్నాం. దసరా లాంటి ఒక పెద్ద పండగ, రాష్ట్ర ప్రజలకి అతిపెద్ద పండగ రెండైతే ఒకటి సంక్రాంతి, రెండు దసరా. సో అటువంటి దసరా కానుకగా గౌరవ ముఖ్యమంత్రి గారు ఈ రాష్ట్రంలో ఉన్నటువంటి పూర్తిగా గత ప్రభుత్వ హయాంలో ప్రధానంగా దాదాపు 30,000 కోట్ల బకాయిలతో ఉన్నటువంటి బాధతో ఉన్నటువంటి ఉద్యోగులకి ఈ ప్రభుత్వ హయాంలో పెండింగ్ ఉండకుండా, అంటే గతంలో పెండింగ్ పడిపోయినని మేము తీవ్రంగా బాధపడి ఉన్నాం. మళ్ళా వీరు వచ్చిన దగ్గర నుంచి కూడా గత 1.5 ఇయర్ నుంచి కూడా డిఏలు ఇంతవరకు ఒక్క డిఏ కూడా రాలేదు. సో మరలా ఇవి పెండింగ్ పడిపోతే ఎన్ని వేల కోట్లు అవుతాయి అని ఒక భయాందోళనలో ప్రతి ఉద్యోగి ఉన్నాడు. సో దాన్ని తొలగించే ప్రక్రియని వీలైనంత త్వరగా గౌరవ ముఖ్యమంత్రి గారు చర్చిస్తారని, ఉద్యోగ సంఘాలతో దసరాకి కానుకగా ప్రకటిస్తారని, ప్రధానంగా ఇప్పటికే ఆర్థికేతర అంశాల మీద కూడా ఒకవైపు గ్రామ వార్డు సచివాలయ ఉద్యోగులు రోడ్లు ఎక్కేస్తామని చెప్పి వాళ్ళు ఆందోళనగా బయలుదేరుతున్నారు. వాళ్ళ సమస్యలు చర్చించాల్సిన అవసరం ఉంది, ఆర్థికేతర అంశాలు. అలాగే కాంట్రాక్ట్ ఉద్యోగులు ఈరోజు రౌండ్ టేబుల్ సమావేశం ఏర్పాటు చేసి ఆహ్వానించున్నారు. వాళ్ళు పాపం కేవలం అన్ని గతంలో జరిగినటువంటి మా అన్యాయాలు మాకు అవి, మా వర్గాన్ని అందుకే మేము పట్టించుకోమంటున్నాం, న్యాయమైనటువంటి డిమాండ్ కాబట్టి గౌరవ ముఖ్యమంత్రి గారు మన టీచర్స్ డేలో అలా స్పందించి ఉంటారని నేనైతే భావిస్తున్నాను. అతిపెద్ద వర్గం మాకు లాస్ అయినటువంటి వర్గం, అది చెప్తే తీరేది కాదు. ఆ రివర్స్ పిఆర్సీలు, ఆ పెన్షనర్స్ని వాళ్ళకి ఇస్తున్న పెన్షన్ పోవటం, ఇలా ప్రతి ఉద్యోగి ఎదురు చూస్తూ ఉన్నారు ఆశగా. ఆశలు అడియాసలు చేయకుండా దసరా కానుకగైనా ప్రకటిస్తారని ఆశిస్తున్నాం. అలాగే గ్రామ వార్డు సచివాలయ ఉద్యోగుల సమస్యలు, కాంట్రాక్ట్ ఉద్యోగుల సమస్యలు, అవుట్సోర్సింగ్ ఉద్యోగుల సమస్యలు, పెన్షనర్లు, ఈ నాలుగు ప్రధానమైనటువంటి భాగాలు. ఈ నలుగురు సంబంధించినటువంటి ఆర్థికేతర సమస్యలు కూడా పెండింగ్ పడినందువల్ల వాళ్ళు కూడా తీవ్ర నిరాశతో ఉన్నారు కాబట్టి వాటి మీద కూడా గౌరవ ముఖ్యమంత్రి చర్చిస్తారని ఆశిస్తున్నాం.
పైన మీరు మాట్లాడడం లేదు, అంటే ఓన్లీ ఈ ఇష్యూస్ని టేకప్ చేస్తున్నారు. సిపిఎస్ సపరేట్గా ఏమైనా వింగ్ ఉందండి?
సపరేట్ వాళ్ళు సిపిఎస్ ఉద్యోగుల సంఘం వేరే, అంటే ఒక టీంగా ఏర్పడ్డారు. సో ఏం ఏర్పడ్డా సిపిఎస్ రద్దు అనేది ఏ ఉద్యోగైనా కోరుకునేది అదే. కానీ కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు దానికి భిన్నంగా పయనిస్తున్న సంగతి మనకు తెలిసిందే. గత ప్రభుత్వంలో అసలు సిపిఎస్ రద్దు చేసేస్తామని చెప్పిన మాట అందరికీ తెలిసిందే వారం రోజుల్లోని. వాళ్ళు కూడా అది శాస్త్రీయంగా చాలా ఇబ్బంది అని చివరికి యూపీఎస్ అనేటువంటి ఒక విధానాన్ని తీసుకురావటం, అదే కేంద్ర ప్రభుత్వం కూడా ఇప్పుడు ఆమోదం తెలపడం ఆ దశలో ఉంది. కానీ మేమంతా కోరేది ఒకటే, ఇది ప్రతి పౌరుడు, ప్రజలు అందరూ ఆలోచించాలి. ఎందుకు ఉద్యోగుల పెన్షన్ విషయానికి వచ్చేసరికి చర్చిస్తున్నారు? ప్రజాసేవ కోసం, ప్రజలకు సేవ చేస్తామని ప్రజాప్రతినిధులుగా ఎన్నికైనటువంటి ఎమ్మెల్యేలకు, ఎంపీలకు ఒకసారి చేస్తే ఎమ్మెల్యే ఒక పెన్షను, ఇంకోసారి ఎంపీగా చేస్తే ఇంకొక పెన్షను, అటు ఇటు కాకుండా ఏదైనా ఉపరాష్ట్రపతి చేస్తే ఆ పెన్షన్లు, ఇన్ని పెన్షన్లు మీరు తీసుకుంటుంటే అది రాష్ట్రానికి, కేంద్రానికి భారం కాదా? అప్పుడు ప్రభుత్వాలు తల్లడిల్లిపోవా? ఒక్క ఉద్యోగులు 35 సంవత్సరాలు, 40 సంవత్సరాలు సుదీర్ఘంగా కేవలం మేమేమి సేవ చేస్తామని కదా వచ్చింది, ఉచిత సేవకు రాలేదు. మాకు జీతం ఇస్తానంటేనే మేము ఉద్యోగాల కోసం పరీక్షలు రాసి వచ్చినటువంటి వాళ్ళం. సో కూలి కోసం వచ్చిన వాళ్ళం. మాకేం అన్ని సంవత్సరాలు చేస్తే పెన్షన్ వద్దట. ఒక్కరోజు ఎంపీగా చేసి, ఒక్కరోజు ఎమ్మెల్యేగా చేసి, ఒక్కరోజు ఎమ్మెల్సీగా చేస్తే వారికి మాత్రం పెన్షన్లు ఇవ్వాలంట. ఇది ఎంత న్యాయమో ప్రజలందరూ గమనించండి. అలాగే ప్రజాప్రతినిధులు కూడా గమనించండి. మీకు ఒక న్యాయం, మాకు ఒక న్యాయమా? మీకు అన్ని పెన్షన్లు తీసుకోవచ్చా? మాకు ఒక పెన్షన్ అడుగుతున్నాం. మాకు జూనియర్ అసిస్టెంట్గా చేసినందుకు ఒక పెన్షను, సీనియర్ అసిస్టెంట్గా చేస్తే ఒక పెన్షను, డిప్యూటీ తహసీల్దార్ చేస్తే ఒక పెన్షను, తహసీల్దార్ చేస్తే ఒక పెన్షను, ఆర్డీఓ చేస్తే ఒక పెన్షన్ మేము అడగటం వల్ల. జీవితాంతం కష్టపడితే 40 ఏళ్ళు నా బిడ్డలు చూస్తారో లేదో, బిడ్డలు లేని వాళ్ళకి అసలు ఏమవుద్దో కూడా తెలియని మా జీవితాలకి, మా పెన్షన్కి ఎందుకు కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు ఈ విధంగా ప్రవర్తిస్తున్నాయో మాకు తెలియట్లేదు. సో తప్పకుండా కేంద్ర ప్రభుత్వ వైఖరిలోనే మార్పు రావాలి. ఈ విధానం ఇప్పటికే కొన్ని రాష్ట్రాల్లో, మరి కాంగ్రెస్ పాలిత రాష్ట్రాల్లో ఇప్పటికే ఓపీఎస్ విధానాన్ని అమలు పరుస్తున్నారు. కొన్ని రాష్ట్రాలు అమలుకు సిద్ధమవుతున్నాయి. ఈ నేపథ్యంలో కేంద్ర ప్రభుత్వం కూడా బహుశా ఆ పరంగా నిర్ణయానికి ఇప్పటికే ముందు కొద్దిగా మొదలైనటువంటి సిపిఎస్ సిస్టమ్ యూపీఎస్ దాకా వచ్చింది. చూద్దాం, తప్పకుండా భవిష్యత్తులో మా ఉద్యోగుల యొక్క కోరికలను మన్నించి మా బాధలను అర్థం చేసుకునైనా ఓపీఎస్ దాకా వచ్చేస్తుందని చెప్పి ఎదురు చూస్తా ఉన్నాం.